సిలువ ధ్యానములలో 20 రోజులు గడిచినవి. మిగిలిన 20 రోజులైనా సిలువను విడువక సిలువను ఆశ్రయించండి. సిలువలో విలువను పెంచుకుని ప్రార్థనా యోధులుగా మారండి. దేవుడిచ్చిన ఆశీర్వాదములు, వరములు పొందండి. ధ్యానాలలో పాల్గొనండి. పాల్గొనే అవకాశం లేనివారు దేవదాసు అయ్యగారు చెప్పిన ఈ వివరము ఈ ఛానల్లో ప్రసంగాలు వినండి, ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి. అందరికీ మరనాత.
సిలువ ధ్యాన మనోనిదానము 21వ లెంటు దిన సిలువ ధ్యానం అంశం ఫాదర్ ఎం దేవదాసయ్య గారి ప్రసంగాలు. సిలువ ధ్యానాలు పాటిస్తున్న వారికి ఎంతో ఆత్మీయ బలం, ఆశీర్వాదం. శ్రమలపై జయంకు సిలువే సాధనము. అందుకే మన ఆత్మీయ జనకుడు ఎన్నో ప్రసంగాలు, పాటలు, పద్యాలు, రచనలు చేసిరి. నేటి సిలువ ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన వాక్యం ఆదికాండము 3వ అధ్యాయము 1 నుండి 8 వచనముల వరకు చదువుకుందాం. మంగళవారము ప్రభువుకు కలిగిన శోధన చెప్పగా విని ఒకరు నా మీద ఒక ప్రశ్న వేసిరి. ప్రభు శ్రమకాలమునకును ఈ శోధనకును ఏమి సంబంధం ఉన్నది అని అడిగిరి. రాళ్ళు రొట్టెలు చేసుకుని వాడు తినమన్నాడు. అది శ్రమకాలమునకు ఏమి సంబంధి? రాళ్లకు ఏమి సంబంధము? రొట్టెలకు ఏమి సంబంధము? దీని వ్యాఖ్యానము ఆదికాండము 3వ అధ్యాయంలో దొరుకుతుంది. ఇప్పుడు అది వివరించడానికి సాతాను ప్రభువును శోధించిన వాక్యము, అక్కడ హవ్వను శోధించిన వాక్యము ఇక్కడ వ్రాస్తాను. అది మత్తయి సువార్త 4వ అధ్యాయంలో ఉంది. నీవు దేవుని కుమారుడవైతే వాడు హవ్వను ఎట్లు శోధించెను? అయితే అనేదే శోధన. నీవు దేవుని కుమారుడవైతే అన్నప్పుడు నేను కుమారుడను కానా అనవలసింది. అయితే అనేది గొప్ప శోధన. ఇక్కడ ప్రభులో సందేహం పుట్టించాలని వాడు అనుకున్నాడు. అయితే ప్రభు సందేహంలో పడలేదు. హవ్వతో అక్కడ ఇది నిజమా అని వాడు అన్నప్పుడు హవ్వమ్మ తనను దేవుడు తినమన్నాడు కాబోలు అని సందేహపడి ఉండాలి. అలాగూ సందేహం పుట్టించిన మాట వల్ల హవ్వమ్మ అధైర్యపడింది. ఈ సందేహపరిచే మాటను ప్రభు జయించెను. సర్పము భూజంతువులన్నిటిలో యుక్తి గలదని ఉన్నది కదా. సర్పము యుక్తి గలదై శోధించుటకై వచ్చెను. ప్రభువు మరొక యుక్తి గలిగిన వాడై సైతానును జయించెను. యేసు ప్రభువు జవాబు చెప్పకుండా ఉండడమే యుక్తి. ఇది హవ్వమ్మకు తెలియలేదు. హవ్వ పడింది. హవ్వ ఎటువంటి పరిశుద్ధతలో ఉందో యేసు ప్రభువు కూడా అదే పరిశుద్ధతలో ఉన్నాడు. స్త్రీ గర్భములో, కన్యక గర్భములో పుట్టినందున అసలు స్త్రీకున్న పరిశుద్ధత, పవిత్రత ఆయనకు ఉంది. ఆ స్త్రీకి పరిశుద్ధత ఉంది. ఆ స్త్రీని తన పోలిక చొప్పున చేసినందున ఆ దైవత్వము ఆ స్త్రీలో ఉంది.
పరిశుద్ధ శరీరమును దైవత్వమును ఆ మొదటి స్త్రీలో ఉంది. ఆ పరిశుద్ధ శరీరమును దైవత్వమును కలిగి రావాలి గనుక అదే వరుసలో యేసు ప్రభు వచ్చి జయించిన అదే జయము. ఆయన దేవుడై వచ్చి జయించిన అది జయము కాదు. ఇప్పుడు ప్రభువు హవ్వ సందేహించినట్లుగా సందేహించిన యెడల అగాధములోకి దిగినట్లే. అయితే యేసు ప్రభు దృష్టి ఆయన మనోనిదానము తన పరిశుద్ధ శరీరం మీద ఉన్నది, తనలో ఉన్న పరిశుద్ధమైన పవిత్రత మీద ఉన్నది. ఇప్పుడు ప్రభువు హవ్వమ్మ ఇచ్చిన పరిశుద్ధ శరీరముతో హవ్వమ్మకు తాను ఎంత పరిశుద్ధ శరీరం ఇచ్చెనో అంత పరిశుద్ధతతోనే జయించెను. అంత దైవత్వం ఉంటే కానీ ఆమె పరిశుద్ధ శరీరంతో యేసు ప్రభు జయించిన అంత పరిశుద్ధ కాదు జయమును హవ్వమ్మ అందుకుని ఉండేది. అటు ఆరుగురు ఇటు ఆరుగురు జయించిన జయమందురు, కానీ ఒకరెక్కువ ఒకరు తక్కువ ఉండి జయించిన అది జయము కాదు. హవ్వమ్మకున్న దైవత్వం ఎంతో ప్రభుకున్నట ఆ దైవత్వముతోనే ప్రభు జయించెను. హవ్వమ్మ నాకు సంపూర్ణమైన పరిశుద్ధ శరీరం ఇచ్చిన, నాకు సంపూర్ణ దైవత్వం ఇస్తే ఎందుకు పడతాను? నేను పడేటప్పుడు ఓ హవ్వమ్మ ఎందుకు పడతావని పిలిస్తే ఎందుకు పడతాను అన్నదట. పల్లెటూరిలో బోధి కాలువలో ఒక పట్టీ ఉంటాది. ఒక పెంకివాడు ఇంకొకడిని ఒరే పడతావు అంటే వాడు పడతాడు, కంగారు పడి పడిపోతాడు. సర్కస్లో మరాఠీ పిల్ల తీగ మీద నడిచేటప్పుడు పడతావంటే పడదు. అలాగే ప్రభువు పడలేదు. ఎంత గొప్ప శోధన అనగా నీవు దేవుని కుమారుడవైతే అనగా ప్రభువుకు మహాశ్రమ. నీవు దేవుని కుమారుడువు అనుట ప్రభువుకు మహా గొప్ప శ్రమ. దేవుని మాట ఎత్తి తన పేరెత్తినందున మహాశ్రమ. ఇక్కడ దేవుని కుమారుడవైతే అన్నాడు. ఇక్కడ కుమారుడని మరొక మాట పెట్టినాడు. ప్రభు దగ్గర ఉన్న శోధనలో ఏముందనగా, ఏమండోయ్ మీరు చాలా మంచివారు, ధర్మకర్త అన్నట్లున్నది. అనగా ఇది దగానా లేక సాక్ష్యమా? ఇక్కడ ప్రభువును వాడు శోధించినప్పుడు, దేవుని మాటను తుడుపు పెట్టదలించినప్పుడు అవతారము గల కుమారుని దగ్గర పేరెత్తినందున తానే అక్కడ నిలబడ్డాము. ముందు సర్పములుగా వాడు వచ్చినాడు. సర్పమైనందున హవ్వమ్మ గుర్తించలేదు. ఇక్కడ ఆయన దేవుని కుమారుడు అయినప్పటికీ కుమారుడని సైతాను వలననే తెలిసింది మనకు. మనిషి కుమారుని కంటే దేవుని కుమారుడే గొప్ప. ఈ సంగతి ఎత్తి ఆదాము హవ్వల దగ్గర దేవుడు అనేది తుడుపు పెట్టినందున ఇక్కడ తానే నిలబడ్డాడు. అది నిజమా అని అక్కడ అడిగాడు. గనుక ఇది దగా మార్కు సువార్త 1వ అధ్యాయంలో నీవు దేవుని కుమారుడువు అన్నాడు. అక్కడ ప్రభువు నోర్ముయ్ అన్నాడు. ఇప్పుడు ఇక్కడ హేళనగా అన్నాడు. మత్తయిలో దేవుడు అనేది తుడుపు పెట్టి అదే సాతానే నిలబడింది. ఇక్కడ కుమారుడు అనేది తుడుపు పెట్టి అదే నిలబడింది. యెషయాలో ఆ దేవుడు సింహాసనం మీద కూర్చున్నాడు, అది వాడు చూచాడు. నేను అక్కడ కూర్చుండకూడదా అనుకున్నాడు. అక్కడ తానే ఉండాలనుకున్నందున వాడు పడిపోయినాడు. ప్రభుకైతే మనోనిదానము ఉంది. నేను దేవుని కుమారుడను, వీడు సైతాను అనుకున్నాడు. అందుకే ఆయన పడలేదు. అందుకే ప్రార్థన మెట్లలో మనోనిదానము మొదటిది. ఆయన కన్నులలో నేను దేవుడను అనే చూపులో ఇది దయ్యము అని ఉంది. నేను దేవుడనని ఆయనకు ఉన్నది గనుక ఇక్కడ శ్రమకాలంలో రెండు శోధనలు ఉన్నవి. మొదటిగా వీడు సైతాను, దానికి ఎదురుగా నిలబడుటయే శ్రమ. కుమారుని తుడుపుట, ప్రశ్నించుట శ్రమ. దేవుని తుడుపుట శ్రమ. రెండవదిగా మొదట వీడు దూత, తరువాత సైతాను. వీడిని కలుగు చేసినప్పుడు ఆయన ఆ దూతకు పైగా ఉన్నాడు. ఇప్పుడు మనుషునిగా వచ్చినందున ఇప్పుడు క్రిందగా ఉన్నాడు. పిలాతును పుట్టించిన వాడు యేసుప్రభు. తనకు తీర్పు చేసిన వాడు తాను పుట్టించిన మనిషే. కాబట్టి ప్రభు ఇవన్నీ చూచెను. ఇక్కడి శోధనలో దైవత్రిత్వము మనకు కనబడుచున్నది. దేవుని కుమారునివైతే అను మాటలో కుమారుడు ఉన్నాడు, తండ్రి ఉన్నారు. ఇక పరిశుద్ధాత్మ ఏరి? ఆయన ఆత్మచేత అరణ్యమునకు కొనిపోబడెను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఈ త్రిత్వ తలంపు వల్ల యేసుప్రభువు శోధనలో పడలేదు. ఆ ధ్యానములో లేకపోయిన యేసుప్రభువు పడిపోవును. మనకు రాకడ గడియ ఎక్కువగా దగ్గర పడుతుంది. మనకు ధ్యాన కూటములు, బైబిల్ కూటములు, వీధిలో ప్రసంగాలు, ఆదివారపు బడులు, కుటుంబ ప్రార్థనలు చాలవు. రాకడ సిద్ధపాటుకు ఇవి చాలవు. క్రైస్తవ జీవనమునకు అనగా రక్షణకు సరిపోవును. రాకడకు సిద్ధపడుట కొరకు ప్రత్యేకించుకొని కనిపెట్టుట అవసరము. యేసు ప్రభువు మొదలుకొని ఈ 20 వందల సంవత్సరంలోకి చేరిన భక్తులు మోక్షంలోనికి వెళ్ళిరి. కానీ ప్రభువు వచ్చే గడియలో ఆయనను ఎదుర్కొనుటకు తగిన స్థితిలో లేరు. అబ్రహాము, ఇస్సాకు మొదలైన వారు వెళ్ళిపోయిరి గనుక రాకడకు ప్రత్యేకమైన ఉపవాస కార్యము అవసరము. యేసు ప్రభువు ఉపవాసం చేసిరి, ఏలియా ఉపవాసం చేసిరి, అంతకు ముందు మోషే చేసిరి. మోషే 40 దినములు, ఇంకొక 40 దినములు ఉపవాసం ఉండి తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని చూచినందున, దేవుని ధ్యానములో నున్నందున చూపు, వినికిడి, శరీర బలము తగ్గలేదు. ఈ 80 దినములు మోషే ఏమీ తినలేదు, కానీ త్రిత్వదేవుని తలంపులో ఉండిరి.
అయ్యగారు లూథర్గిరిలో ఉన్నప్పుడు ధ్యానంలో పెట్టగా అందరూ మోకాళ్ళ మీద ఉండిరి. అప్పుడు అయ్యగారు, మీరు జాగ్రత్తగా యేసు ప్రభు తలంపు మీదనే ఉండండి అని చెప్పిరి. ఇంతలో ఒక పిల్లవాడు, అయ్యా స్టోరులో ఉప్పు లేదని గట్టిగా చెప్పగా అందరికీ వినబడి ధ్యానము చెడిపోయినది. అలాగే మనం ధ్యానించుచుండగా సైతాను వచ్చి మన ధ్యానం చెడగొట్టును గనుక జాగ్రత్త. ఇలాగ ఏకదృష్టితో సైతాను పుట్టించే శోధన వైపు చూడక జయించిన ప్రభు వైపు చూచుచూ సాగి వెళ్ళు కృప ప్రభు మీకు దయచేయను గాక. ఆమేన్.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి సిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు సిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
ప్రేమాతిశయుడా నేను ఏ మాతృడను నిన్న నా మానసమున కందను. నా యేసు ప్రేమాసారంబు తెలియును, నా యేసు ప్రేమాసారంబు తెలియును. పామారాణిని బ్రోచు క్షేమాధికారి నిన్ను ఏ మంచు వర్ణింతును. నా యేసు ఎంత ఘోరములాయెను, నా యేసు ఎంత ఘోరములాయెను. ఏమీ నేరంబులేక మరణ స్తంభము నెలమోయానాయెను. నా యేసు ఎంత ఘోరములాయెను, నా యేసు ఎంత ఘోరములాయెను. ఈ మానవులు యెరూషలేము బయటకు తీయ ఏమీ నేరము దోచెను. నా యేసు ఎంత ఘోరములాయెను, నా యేసు ఎంత ఘోరములాయెను, నా యేసు ఎంత ఘోరములాయెను.